కల్లూరు మున్సిపాలిటీ ఎన్నికల హడావిడి. కల్లూరు మున్సిపాలిటీ ఎన్నికల్లో హోరాహోరీ ప్రచారాలు జరుగుతున్నాయి. గ్రామాల్లో ర్యాలీలు, పోస్టర్లు, డోర్ టు డోర్ ప్రచారం చురుగ్గా సాగుతున్నాయి. ఎన్నికల రోజు ఫిబ్రవరి పదకొండు ఉదయం ఏడు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు ఓటింగ్ జరుగుతుంది. ప్రజలు తమ ఓటు హక్కును వినియోగించి పాలనపై ప్రభావం చూపే అవకాశం ఉంది. మండలాల వీధుల్లో హడావిడి, నారా తాళం, ప్రచార శోభయాత్రలు ఎలక్షన్ ఫీవర్ ని సృష్టిస్తున్నాయి.
పనిచేసిన మనిషిని. మేము మా సభ్యులు అందరం కలిసి ఈ ఏరియాలో వార్డు కౌన్సిలర్గా నిలబెట్టడానికి పదిహేడో వార్డు కౌన్సిలర్గా ఇక్కడ ఎవరు మంచోళ్ళని మా కమిటీ సభ్యులం పెద్దలం కూడుకొని ఉబ్బన వసంత కృష్ణ పేరును సూచించడం జరిగింది. కమిటీ వారికి వారు పక్షపాతం వహించి వారికి టికెట్ ఇవ్వకపోవడంతో మేము కమిటీ సభ్యులం ఆ అమ్మాయి అభిప్రాయ ప్రకారం ఇండిపెండెంట్గా పోటీ చేయడం జరిగింది. మేము ఇక్కడ సమర్థించిన పెద్దలందరం ఆ అమ్మాయిని గెలిపించడమే మా యొక్క ధ్యేయంగా పెట్టుకొని ఆమె గెలుపు కోసం కృషి చేస్తున్నాం. ఈ వసంత కృష్ణ అనేవారు కార్మిక వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు, లేబర్లో తిరిగి మంచిగా అందరితోనూ సమైక్యంగా కలిసికట్టుగా ఉండటం వలన వీరికి ప్రజల్లో ఉన్న మంచి సంబంధాల వల్ల మీరు అర్థం చేసుకొని ఈ పేద మధ్యతరగతి కుటుంబానికి చెందిన వసంత కృష్ణ కుటుంబ వసంత వసంత కృష్ణ గారి గుర్తు ఎయిర్ కండిషన్ ఎయిర్ కండిషన్ గుర్తు. ఈ గుర్తు మీద మీ పవిత్రమైన ఓటు వేసి గెలిపించగలరని కోరుతున్నాం.
ప్రచారంలో భాగంగా వచ్చిన మీరందరూ సహకరించి
కొంచెం పెద్దగా చెప్పండి, అర్థం.
మీరందరూ సహకరించి గెలిపి గెలిపించమని ప్రార్థిస్తున్నాను. గెలిచిన తర్వాత ఇందిరమ్మ ఇల్లు, డ్రైనేజీలు కానీ ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడంతా వినటం జరిగింది. సీసీ రోడ్లు కానీ, వాటర్ ప్రాబ్లం కానీ, రామాలయం కానీ, ఇక్కడ చర్చి కానీ, ఇవన్నీ సమస్యలు విని ఉన్నాను. ఇవన్నీ తర్వాత త్వరితగతిన చేసేస్తా కంపల్సరీ. చర్చి ఇవన్నీ చెప్పున్నారు, చాలా రెండు మూడు రకాలు చెప్పున్నారు. అవన్నీ కూడా చంద్రరావు గారి సహకారంతో అన్నీ చేసి పెట్టేస్తాను. ఇవన్నీ ఎనిమిదో వార్డు సభ్యులందరూ కలిసి హస్తం గుర్తుపై ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించి మీ కోరికలన్నీ నెరవేర్చే బాధ్యత నాది.
నా పేరు ఉబ్బన వసంత కృష్ణ. నేను పదిహేడో వార్డులో కౌన్సిలర్గా అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఏసీ గుర్తుకు మా నా గుర్తు ఏసీ గుర్తు. నన్ను గెలిపిస్తే ప్రభుత్వం ఏ ఏ పథకాలు అయితే అమలు పరిచిద్దో, ఇందిరమ్మ ఇల్లు కానీ, మున్సిపాలిటీ పనులు కానీ అవన్నీ మీకు తెలియజేసి దగ్గరుండి నేను మీ సొంత మనిషిలాగా ఆ కార్యక్రమాలన్నీ నేను చేపిస్తానని ప్రార్థిస్తున్నాను. నా గుర్తు ఏసీ గుర్తు. ఏసీ గుర్తుకే ఓటు వేసి నన్ను గెలిపించాల్సిన ప్రార్థన ప్రార్థిస్తున్నాను.